హాయ్ అండి. ఇవాళ మీతో ఒక ఇంపార్టెంట్ విషయాన్ని షేర్ చేసుకోబోతున్నానండి. మనం ఎక్కువగా టైలరింగ్ చేసే వాళ్ళందరికీ కూడా ఫాల్స్‌లు కానివ్వండి, అలాగే లైనింగ్‌లు కానివ్వండి చాలా అవసరం అవుతూ ఉంటాయి కదా! కొంతమంది కస్టమర్లు ఏంటంటే మనల్నే వేయమంటూ ఉంటారు. అప్పుడు మనం ఒక్కొక్క దానికి బయటికెళ్ళి తీసుకొచ్చుకోవాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇలా మనం ఫాల్స్‌లు వేయాల్సిన చీరలన్నిటినీ కూడా ఇలా తీసేసుకొని మనం ముందుగా ఈ విధంగా ఫాల్స్‌లు అయితే అన్ని కలర్స్ ఉండేలాగా తెచ్చిపెట్టుకున్నామంటే కనుక మనకి ఇదొక బిజినెస్ లాగా పనిచేస్తుంది కదండి. మనం టైలరింగ్ చేస్తే ఇప్పుడు ఆ చీరకి ఆ ఫాల్స్ కుట్టడం వల్ల మనకి డబ్బులు వస్తాయి. అలాగే ఈ ఫాల్స్ని ఇలా కూడా మనం సేల్ చేసుకున్నట్టు కూడా ఉంటుంది కదండి. టైలరింగ్ చేస్తూనే ఈ విధంగా ఇది ఒక రకంగా చెప్పాలంటే సైడ్ బిజినెస్ అని కూడా చెప్పొచ్చు. ఈ విధంగా అన్నీ మనం తెచ్చేసి పెట్టుకున్నామంటే కనుక కస్టమర్ దగ్గర నుంచి మనం అక్కడికి ఎక్కడికి ఎక్కడికి పోకుండా మనమే ఫాల్స్ని కూడా ఈ విధంగా తెచ్చుకొని సేల్ చేసుకోవచ్చు. మన దగ్గర ఎన్ని చీరలు ఉన్నాయో అన్ని చీరలకి కూడా ఒక్కసారిగా మన దగ్గర ఉన్న కలర్స్ని మ్యాచ్ చేసుకొని అన్నిటినీ ఒక పక్కన కనుక పెట్టుకున్నామంటే మనకి ఒకదాని తర్వాత ఒకటి వెంట వెంటనే కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఖచ్చితంగా ఇది బాగా ఉపయోగపడుతుందండి మనకి. లైనింగ్లు ఫాల్స్లు అనేవి మనం తీసుకొచ్చి పెట్టుకోవడం వల్ల చిరాకు లేకుండా వెంటనే ఇలా కలర్స్ అన్నీ మనకి కలుస్తూ ఉంటాయి కాబట్టి పని చేయడానికి కూడా కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది. అలా కాకుండా మనం ఇప్పుడు ఒక్కొక్క దానికి వాళ్ళు ఇస్తే, లేదంటే మన దగ్గర లేవనుకోండి, మళ్ళీ షాప్కి వెళ్ళడము తీసుకురావడము అంతా చాలా విసుగ్గా ఉంటుంది. కాబట్టి నేనేం చెప్పదలుచుకున్నానంటే టైలరింగ్ చేస్తూ కూడా ఈ విధంగా మనం తీసుకొచ్చి పెట్టుకోవడం వల్ల అవి సేల్ అయితే కూడా మనకు డబ్బులు వస్తాయి. అలాగే ఇలా కుట్టుకోవడం వల్ల కూడా మనకి ఎంతో కొంత ఎక్స్ట్రా అయితే వస్తుంది కదండి. ఈ విధంగా ఈ బిజినెస్ కూడా మీరు చేసుకోవచ్చు. ఇలా మొత్తాన్ని తీసుకొని అన్నీ పక్కన పెట్టేసుకొని మిగిలిన వాటిలన్నింటినీ కూడా మళ్ళీ పెట్టేసుకున్నామంటే మళ్ళీ శారీస్ వచ్చినప్పుడు మళ్ళీ మనం వీటిని తీసుకొని అలాగా ఉపయోగించుకోవచ్చు. ఇలా మొత్తం అయిపోయాయి అనుకోండి, మళ్ళీ ఇంకొకసారి ఇలాగా ఎక్కువగా మనం తెచ్చిపెట్టుకున్నాము అంటే కనుక ఇలా ఈజీగానే మనకు కావాల్సినప్పుడు ఇలా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు అన్నీ పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కొక్క చీరని ఈ విధంగా తీసేసుకొని మనం కుట్టుకుందాము.
టైలరింగ్ చేసేటప్పుడు ఒక లైనింగ్లు, ఫాల్స్లు అనే కాదండి, ఇంకా మనకి లేస్లు, అలాగే వెనకాల మనం థ్రెడ్లు వేస్తాం కదా, అలా థ్రెడ్లు కానివ్వండి, మనం పైపింగ్ వేయడానికి కానివ్వండి, లేదంటే కొంచెం మనకి చిన్న మోడల్ చేయడానికైనా కానివ్వండి, ఇలా హాఫ్ పట్టు క్లాతులు అలాంటివన్నీ కూడా మనం తెచ్చుకొని పెట్టుకున్నామంటే మనకి ఈజీగా పని అనేది జరుగుతుంది. టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఇది పాటించండి. అంతకుముందు నేను కూడా అండి ఇంట్లో కుట్టేటప్పుడు అయితే, ఇప్పుడైతే నేను షాప్ తీసుకున్నాను కదా, ఖచ్చితంగా ఇంకా వచ్చే వాళ్ళందరికీ మనం లైనింగ్లు, ఫాల్స్లు కనుక మనమే వేసామంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. షాప్లో చీర కొన్నామా, టైలర్ దగ్గర ఇచ్చేసామా, మొత్తం వాళ్ళే వేసేసి కుట్టేస్తారని వాళ్ళకి చిరాకు లేకుండా చూసుకుంటారనమాట. అలాగే మనం కూడా ఈ విధంగా తెచ్చిపెట్టుకోవడం వల్ల మనకి యూజ్ అవుతుంది, వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోవచ్చండి. ఈ బిజినెస్ కూడా మీకు మనం చేసుకునే పనితో పాటు అది కూడా రన్ అవుతూ ఉంటుంది. అలాగే ఇంకా ఎక్కువ కనుక తెచ్చుకున్నామంటే మనకి పనికొస్తాయి. అలాగే బయట వాళ్ళు ఎవరైనా వచ్చి అడుగుతారు కదండి, వాళ్ళకు కూడా మనం ఇవ్వచ్చు అనమాట. ఎక్స్ట్రా కనుక మనం తెచ్చిపెట్టుకున్నామంటే ఎక్కువగా అలాగా మన మనకి కావాల్సినవి మనం వాడుకుంటూ ఎవరన్నా అడిగినా కూడా వాళ్ళకి ఇచ్చుకుంటూ అదొక బిజినెస్లా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా రెండు రకాలుగా ఆదాయం అయితే చేసుకోవచ్చండి. చూసారు, ఇప్పుడు మనకి ఫాల్కి డబ్బులు వస్తాయి. అలాగే ఈ చీరకి మనం కుట్టిన దానికి కూడా మనీ అనేది వస్తాయి అన్నమాట. సో ఖచ్చితంగా మిషన్ కుట్టే వాళ్ళందరూ కూడా ట్రై చేయండి. ఇది మీ అందరికీ బాగా యూజ్ అవుతుంది అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. టైలరింగ్ చేస్తూ మనం చిన్న చిన్న బిజినెస్లు కూడా చేసుకోవచ్చండి. అలాగే మనం పావాళ్ళు అనేవి అవి కూడా తీసుకొచ్చుకొని మనమే క్లాత్ని తెచ్చుకొని కుట్టుకొని కూడా ఒక పక్కన పెట్టుకున్నామంటే మన దగ్గరికి వచ్చే కస్టమర్లకు కూడా మనం అవి కూడా అమ్మొచ్చు అనమాట. ఆ విధంగా కూడా మనం చేసుకోవచ్చు.
ఇలా ఫాల్స్లు అన్నిటినీ కూడా పక్కన పెట్టుకొని శారీస్కి ఈ విధంగా వేసేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు చీరలకి మామూలుగా నార్మల్గా మిషన్ కుట్టు కాకుండా జిగ్జాగ్ చేస్తున్నాను అనమాట. శారీస్కి మామూలుగా మిషన్ కుట్టు వేయడం కంటే కూడా ఇలాగా జిగ్జాగ్ కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం శారీస్ అన్నీ కూడా రెడీ చేసుకోవచ్చండి. ఇంకా మీరు ఈ విధంగా ఇంట్లో కనుక కుట్టకుండా ఇలాగా బయట షాప్ తీసుకుంటే ఇక మనం ఉక్సుల ప్యాకెట్లు కానివ్వండి, అలాగే మనకి ఏవైనా ఉక్సుల ప్యాకెట్లు, గీష్ ముక్కలు అలాంటివన్నీ కూడా తెచ్చుకొని కూడా పెట్టుకుంటే ఎవరైనా కూడా రోడ్డు పక్కనే షాప్ ఉంటుంది కాబట్టి బయట ఎవరైనా అవసరమైన వాళ్ళు కూడా వచ్చి కొనుక్కొని వెళ్తూ ఉంటారండి. ప్రస్తుతానికి నేనైతే ఆ ఉక్సుల ప్యాకెట్లు కానివ్వండి అవన్నీ ఏం తేలేదు. ఓన్లీ లైనింగ్లు, ఫాల్స్లు అవి కూడా నా కోసమనే తెచ్చుకున్నాను, నా దగ్గరకు వచ్చే కస్టమర్ల కోసం అనేసి. మనం ఎక్కువగా తెచ్చుకున్నట్లయితే నా దగ్గర ఉన్న వాటిలోనే ఎవరైనా బయట వాళ్ళు అడిగినప్పుడు కూడా అప్పుడప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఇస్తూ ఉంటానండి. ఈ విధంగా మనం చక్కగా తీసుకొచ్చుకొని ఇలా పెట్టుకున్నామంటే చూసారా, మనకి శారీస్ తీసుకున్నామా, అలాగే దానికి సెట్ అయ్యే ఫాల్స్ తీసుకున్నామా, ఇలా కుట్టేసుకున్నామా, మనకి ఎంత ఈజీగా ఉందో కదా. అలా కాకుండా ఈ చీర తీసుకొని ఇప్పుడు షాప్కు పరిగెత్తాలంటే మనకి పని ఆగిపోతుంది, టైం వేస్ట్. అలాగే ఆ సెట్టింగ్ అంతా కలర్ తీసుకోవడానికి చాలా టైం అనేది వేస్ట్ అయిపోతుంది. అక్కడికి వెళ్ళి మనం తీసుకొచ్చుకునే టైంలో ఈ విధంగా కుట్టేసుకోవచ్చు కదండి. సో ఈ విధంగా మనం అన్నీ కుట్టేసుకొని నీట్గా పెట్టేసుకున్నామంటే వాళ్ళు వచ్చినప్పుడు, కస్టమర్లు వచ్చినప్పుడు ఇచ్చేస్తే ఈజీగా పని అయిపోతుంది.
చూడండి, ఇప్పుడు ఇదే విధంగా మనం కట్ చేసుకుంటాం కదా. ఇప్పుడు శారీస్లో నుంచి బ్లౌజులు అయితే తీసేస్తాం కదా. అలాగే ఇప్పుడు చూడండి, లైనింగ్లు అనేది మనం ఈ విధంగా తెచ్చిపెట్టేసుకున్నామంటే కనుక ఇప్పుడు వాటికి సెట్ అయ్యే కలర్లని ఈ విధంగా తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉంటుంది కదా చాలా పని. అలా కాకుండా ఇప్పుడు ఈ క్లాతులన్నీ తీసుకొని మళ్ళీ షాపుకు పరిగెత్తి అక్కడ తీసుకొని ఎంత టైం వేస్ట్ కదండి. మామూలుగా అయితే నేను ఇంట్లో కుట్టేటప్పుడైతే వాళ్ళు తెచ్చుకుంటేనే వేస్తాను, లేకపోతే వేయలేను అని చెప్పేదాన్ని. కానీ మనం వేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి పెద్ద రిస్క్ లేకుండా అలా ఇచ్చేసి శారీ వరకు వెళ్ళిపోతూ ఉంటారు. మనం ఇలా తెచ్చుకోవడం వల్ల మనకి కూడా దాంట్లో ఎంతో కొంత ఆదాయం అయితే ఉంటుంది కదండి. మనం మొత్తం మీద తెచ్చుకుంటాం కాబట్టి మనకు కొంచెం తక్కువ పడుతుంది. మనం ఎక్కువ సంఖ్యలో తెచ్చుకుంటాం కాబట్టి కొంచెం తక్కువ పడుతుంది. ఈ విధంగా లైనింగ్లు, ఫాల్స్లు అనేది మీరే తెచ్చుకొని కస్టమర్లకి ఇలా వేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.